చిట్టిబాబును మర్చిపో, ఎవరిని మర్చిపోను. నేను చెప్తున్నాను, రెండే రెండు సంవత్సరాలు నేను చెప్తున్నాను, ఎవరిని మర్చిపోను. అసలు ఒక ప్యాసింజర్ గా కూడా కనీసం డొమెస్టిక్ అరైవల్స్ లేక పోనీయకుండా మీరు ఇక్కడ ఆపడము ఎందుకు ఆపుతున్నారు? ఏం చేయాలని ఆపుతున్నారు? ఎందుకు ఆపుతున్నారు?
మీరు ఎలా చేయండి ముందు డొమెస్టిక్ దానిలోకి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం పదండి.
ముందు మీరు లోపలికి అలౌ చేయండి, ఆ తర్వాత మాట్లాడదాం.
లోపలికి వెళ్ళి అక్కడ మాట్లాడుకుందాం పదండి.
ముందు లోపలికి అలౌ చేయండి.
అక్కడ పదండి, అక్కడ పదండి, అక్కడ పదండి.
చెప్పండి.
నిలబెడతారు? ఎంతసేపు నిలబెట్టింది? అడగండి, తప్పే ఉంది.
నెక్స్ట్ ఇక్కడే కూర్చుంటాం.
లోపల కూర్చోబెట్టి మాట్లాడండి.
నెక్స్ట్ ఫ్లైట్ వచ్చినాకైనా మీరు తీయాల్సిందే ఆ డోరు. అప్పుడు దాకా అప్పుడే మేము ఎంటర్ అవుతాం.
అది ఎంతసేపు మీరు నిలబెడతారండి?
ఎట్లా బిహేవ్ చేయాలో కూడా తెలియని వాళ్ళంతా కూడా పోలీసులు ఎట్టున్నారా డిపార్ట్మెంట్ లో? డొమెస్టిక్ అరైవల్స్ అని చెప్పాడు, బోర్డు కనపడలేదు మీకు కూడా? చూడ బోర్డు దిగే అట్లా ఆ బోర్డు వైపు బోర్డు డొమెస్టిక్ అరైవల్స్ కనపడడం లేదా? ప్యాసింజర్ లోపలికి వచ్చినప్పుడు పంపించారా?
తెలిసి ఈ రకంగా బిహేవ్ చేస్తున్నారా?
అరే డోర్ ఓపెన్ చేయాలి. డొమెస్టిక్ అరైవల్స్ ఎయిర్పోర్ట్ రన్వే మీద ఆపుతారు ఏందయ్యా?
సరే, ఇక్కడే కూర్చోండి.
రన్వే మీద ఆపుతారేంది? ఏం బుద్ధి ఉందా? మీరు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు? మీకు అర్థమవుతుంది అసలు? అరే అరైవల్ లాంజ్ లేకపోతే మమ్మల్ని ఏం చేస్తున్నారు? రన్వే మీద ఆపుతున్నారు, ఏం చేస్తా ఉన్నారు మీరు? అరైవల్ లాంజ్ ఎక్కడ? మరి అరైవల్ లాంజ్ మమ్మల్ని ప్యాసింజర్లు తీసుకొని పోరా? అరైవల్ లాంజ్ పోనీరా? మమ్మల్ని ఏం చేస్తున్నారు ఇక్కడ? ఏం చేయాలని ఉన్నారు? పోనీ మమ్మల్ని ఇక్కడ పెట్టి అరైవల్ లాంజ్ తీసుకోకుండా మమ్మల్ని ఏం చేయాలని ఉన్నారు ఇక్కడ? ఏం చేయాలి మేము ఇక్కడ?
దొంగతనంగా ప్రవేశించామా ఏంటి ఇక్కడ ఏమన్నా?
రన్వే మీద ఆపడం ఏంది? రన్వే మీద ఆపడం ఏంది? రన్వే మీద ఆపి చేయడం ఏంది? అరైవల్ లాంజ్ తీసుకొని పోరా? అరే వాళ్ళ పరిధి ఏంది? వాళ్ళ పరిధి ఏంది? వాళ్ళ పరిధి ఏందయ్యా?
ఏంటంటే పోలీసులు మనుషులు
పోలీస్ ఎక్కడున్నాడు? వాళ్ళు ఎవరైనా పోలీస్ ఎక్కడున్నారు? వాళ్ళు ఐడి కార్డు లేదు, ఐడి కార్డు లేదు, ఏమి లేదు, అది పోలీస్ అంటున్నావు. అసలు ఏం చేయాలని పోనీ మమ్మల్ని ఏం చేయాలని ఉన్నారు ఇక్కడ? మమ్మల్ని ఏం చేయాలని ఉన్నారు ఇక్కడ? మీరు టెల్ మీ that.
నేను చేస్తానా? ఏం లేవని.
ఎవరిని మర్చిపోను, నేను చెప్తున్నాను. రెండే రెండు సంవత్సరాలు, రెండే రెండు సంవత్సరాలు నేను చెప్తున్నాను, ఎవరిని మర్చిపోను. అసలు ఒక ప్యాసింజర్ గా కూడా కనీసం డొమెస్టిక్ అరైవల్స్ లేదు పోనీయకుండా మీరు ఇక్కడ ఆపడము ఎందుకు ఆపుతున్నారు? ఏం చేయాలని ఆపుతున్నారు? ఎందుకు ఆపుతున్నారు?
మీరు ఎలా చేయండి ముందు డొమెస్టిక్ దానిలోకి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం పదండి.
ముందు మీరు లోపలికి అలౌ చేయండి, ఆ తర్వాత మాట్లాడండి.
లోపలికి వెళ్ళి అక్కడ మాట్లాడుకుందాం పదండి.
ముందు లోపలికి అలౌ చేయండి.
అక్కడ పదండి, అక్కడ పదండి, అక్కడ పదండి,
చెప్పండి, చెప్పండి. ఇంకేం నిలబెడతారు? ఇంకేం నిలబెట్టేది? అడగండి, తప్పే ఉందా?
నెక్స్ట్
పదండి.
లోపల కూర్చోబెట్టి మాట్లాడండి.
ఇక్కడే కూర్చుంటాం. నెక్స్ట్ ఫ్లైట్ వచ్చినాకైనా మీరు తీయాల్సిందే ఆ డోరు. అప్పుడు దాకా అప్పుడే మేము ఎంటర్ అవుతాం.
అది ఇంకేం మీరు నిలబెడతారండి?
ఎట్లా బిహేవ్ చేయాలో కూడా తెలియని వాళ్ళంతా కూడా పోలీసులు ఎట్టున్నారా డిపార్ట్మెంట్ లో? డొమెస్టిక్ అరైవల్స్ అని చెప్పాడు, బోర్డు కనపడటం లేదు మీకు? చూడ, బోర్డు దిగే అట్లా ఆ బోర్డు వైపు బోర్డు వైపు డొమెస్టిక్ అరైవల్స్ కనపడటం లేదా? ప్యాసింజర్ లోపలికి వచ్చినప్పుడు పంపించారా?
తెలిసి ఈ రకంగా బిహేవ్ చేస్తున్నారా?
అరే డోర్ ఓపెన్ చేయాలి. డొమెస్టిక్ అరైవల్స్ ఇది ఏది? ఎయిర్పోర్ట్ రన్వే మీద ఆపుతారు ఏందయ్యా?
సరే, ఇక్కడే కూర్చోండి.
రన్వే మీద ఆపుతారేంది?
ఇక్కడే కూర్చోండి.
ఏం బుద్ధి ఉందా? మీరు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు? మీకు అర్థమవుతుంది అసలు? అరే అరైవల్ లాంజ్ లేకపోతే మమ్మల్ని ఏం చేస్తున్నారు? రన్వే మీద ఆపుతున్నారు, ఏం చేస్తా ఉన్నారు మీరు? సెక్యూరిటీ ఇన్ఛార్జ్ గారు ఎయిర్పోర్ట్ అంటే అరైవల్ లాంజ్ ఎక్కడ? మరి అరైవల్ లాంజ్ మమ్మల్ని ప్యాసింజర్లు తీసుకొని పోరా? అరైవల్ లాంజ్ పోనీరా? మమ్మల్ని ఏం చేస్తున్నారు ఇక్కడ? ఏం చేయాలని ఉన్నారు? పోనీ మమ్మల్ని ఇక్కడ పెట్టి అరైవల్ లాంజ్ తీసుకోకుండా మమ్మల్ని ఏం చేయాలని ఉన్నారు ఇక్కడ?
ఏంటండి మేము ఎందుకు వచ్చాము ఇక్కడ?
ఏం చేయాలి మేము ఇక్కడ?
మేము దొంగతనంగా ప్రవేశించామా ఏంటి ఇక్కడ ఏమన్నా?
రన్వే మీద ఆపడం ఏంది? రన్వే మీద ఆపడం ఏంది? రన్వే మీద ఆపి చేయడం ఏంది?
అరవై వల్ల ఎక్కడ చెప్తుంటే
అరైవల్ లాంజ్ తీసుకొని పోరా?
చెప్పండి.
ఇది స్టేట్ పోలీస్ అని చెప్పి వాళ్ళ పరిధి ఏంది? వాళ్ళ పరిధి ఏంది?
ఏంటది పోలీసు మనుషులు ఎవరో తీసుకొచ్చి
పోలీస్ ఎక్కడున్నాడు? వాళ్ళు ఎవరైనా పోలీస్ ఎక్కడున్నారు? వాళ్ళు ఐడి కార్డు లేదు, ఐడి కార్డు లేదు, ఏమి లేదు, పోలీస్ అంటున్నావు.
లేదా అది చేస్తున్నారు.
అసలు ఏం చేయాలని పోనీ మమ్మల్ని ఏం చేయాలని ఉన్నారు ఇక్కడ? మమ్మల్ని ఏం చేయాలని ఉన్నారు ఇక్కడ? Tell me that.
నేను ఇచ్చేస్తానా? ఏం లేవు.